ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సాయిబాబా గారి ఆశీర్వాదం వల్ల సంతోషంగా ఉన్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈరోజు ఏకాదశి. ఈ ఒక్క పని చే బిడ్డ, వెంకటేశ్వర స్వామి నిన్ను కరుణిస్తాడు, నీకు తప్పకుండా ఉద్యోగాన్ని తెప్పిస్తారు అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ ఏకాదశి నాడు మనం ఏ నియమాలను పాటించాలి అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్య అంశాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అలాగే సాయిబాబా గారి అలాగే వెంకటేశ్వర స్వామి గారి ఆశీర్వాదం మీకు లభించాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఈరోజు ఏకాదశి. ఏకాదశి అంటే మన జీవితంలో భక్తి, అనుసరణ మరియు పాజిటివిటీ పెంచుకునే దివ్య అవకాశం. నువ్వు ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తితో రోజును ప్రారంభించు. అలా మనసులో శుద్ధి మరియు ఫోకస్ ఉంటుంది. స్వామికి పూజ చేసి మంచి వాక్యాలు చెప్పడం వల్ల ఉద్యోగంలో లక్ మరియు సక్సెస్ వస్తుంది. ఏకాదశి నాడు నువ్వు ఉదయాన్నే లేచి తులసి పత్రంతో స్వామికి అర్చన చేయాలి. ఇంట్లో స్వామికి నైవేద్యం, దీపం ప్రతిరోజు చేయడం వల్ల మన కెరీర్ మరియు ఫినాన్షియల్ సమస్యలు క్లియర్ అవుతాయి. ఈరోజు నువ్వు ఉపవాసం చేస్తే బాడీ మరియు మైండ్కు డిసిప్లిన్ వస్తుంది. స్వామికి నామస్మరణ చేసే ప్రతి నిమిషం ద్వారా నువ్వు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తావు. ఏకాదశి రోజు ఇంట్లో ఏం చేయాలంటే పూజ, మెడిటేషన్, ఇంటి శుభ్రత, స్వామికి భక్తి చేసి నాకు ఉద్యోగంలో సక్సెస్ కోసం ఆశీర్వాదం అడగాలి. తల్లి, ఈరోజు గుడిలో స్పెషల్గా ప్రేయర్ రూమ్లో లేదా పూజ రూమ్లో శుభ్రం చేసుకో. శుభ్రంగా ఉన్న చోట స్వామి ఫోటోకు పూలు, దీపం, అగరబత్తులు పెట్టడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ వస్తాయి.
ఈరోజు ప్రార్థనలో స్పెసిఫిక్గా స్వామికి చెప్పాలి, స్వామి నాకు ఈ ఉద్యోగంలో సక్సెస్ మరియు మంచి అవకాశాలు రావాలి అని. ఇంట్లో టీవీ, ఫోన్ మరియు డిస్ట్రాక్షన్ తోడించుకోకుండా ఉంటే మన ఫోకస్ మరియు ఎనర్జీ స్వామికి చేరుతుంది. ఈరోజు గోవిందనామాలు, వెంకటేశ్వర స్తోత్రం చదవడం ద్వారా మన మైండ్ క్లారిటీ పెరుగుతుంది. తల్లి, ఉపవాసంతో స్వామికి భక్తి పెంచుకొని బాడీ శుభ్రంగా హెల్తీగా ఉంచడం వల్ల మనకు స్ట్రాంగ్ మరియు పాజిటివిటీ అనేది వస్తుంది. ఈరోజు గుడిలో తులసి ఆకులు, గంధం, సువాసన గల పూలతో స్వామికి సేవ చేసుకోండి. ప్రతి క్రియలో గ్రాటిట్యూడ్, పేషెన్స్ మరియు హ్యుమానిటీతో ఉండాలి. స్వామికి భక్తి, డిసిప్లైన్ మరియు మంచి అలవాట్లు కెరీర్లో గ్రోత్ని సపోర్ట్ చేస్తాయి. తల్లి, ఈరోజు ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు వాటర్ మాత్రమే లేదా ఫ్రూట్స్ తింటే మంచిది. నువ్వు ఈరోజు హెవీ ఫుడ్ నివారించాలి. బాడీ లైట్ మరియు హెల్తీగా ఉంటుంది. ఇంట్లో మార్నింగ్ వాక్ లేదా లైట్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మైండ్ మరియు బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. తల్లి, నువ్వు ఈరోజు వర్క్ డ్రెస్ శుభ్రం చేసుకో, రెజ్యూమ్స్ లేదా జాబ్ అప్లికేషన్స్తో రెడీ చేసుకో. ఈరోజు స్వామి భక్తితో కెరీర్ రిలేటెడ్ టాస్క్కి గైడెన్స్ పొందవచ్చు. మార్నింగ్ టైంలో పూజ, మెడిటేషన్ ప్లానింగ్కి అలొకేట్ చేయాలి. మధ్యాహ్నం సమయంలో లైట్ వర్క్ లేదా ఏదైనా పుస్తకాన్ని చదవడం ద్వారా మన జ్ఞానం మరియు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సాయంత్రం సమయంలో ఫ్యామిలీ మరియు ఎల్డర్స్ ఆశీర్వాదం పొందడం వల్ల మన కెరీర్ ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. స్వామి భక్తితో మీకు సూటబుల్ జాబ్ ఆఫర్ వస్తుందని విశ్వాసం ఉంచాలి. తల్లి, గుడిలో స్వామికి నైవేద్యం ప్రిపేర్ చేసి పండ్లు అలాగే పాలు దేవుడికి సమర్పించాలి. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే స్వామివారికి సమర్పించవచ్చు. ఈరోజు మంచి భావాలతో ప్రార్థనలు చేయాలి. మీరు ఈరోజు మెంటల్ డిస్ట్రాక్షన్ నివారించి పాజిటివ్ thanks మరియు ఫెయిత్ మెయింటైన్ చేయాలి. జాబ్ లేదా ఉద్యోగంలో సక్సెస్ కోసం స్వామికి స్పెసిఫిక్ రిక్వెస్ట్ చేయాలి. తల్లి, ఈరోజు ఈవినింగ్ టైంలో ల్యాంప్ లైట్ చేసి వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదవాలి. మనం ఎనర్జీ మరియు లక్ ఆకర్షించడానికి శుభ్రత మరియు భక్తి చాలా ముఖ్యమైనవి. స్వామి భక్తితో మన కెరీర్లోని అడ్డంకులు మరియు డిలేలు తొలగిపోతాయి. ఈరోజు కాన్ఫిడెన్స్ మరియు పేషెన్స్ మెయింటైన్ చేయడం వల్ల జాబ్ ప్రిపరేషన్ సులభమవుతుంది. ఇంట్లో బుక్స్, ల్యాప్టాప్స్ లేదా కెరీర్ మెటీరియల్స్ సరిగ్గా ఏర్పాటు చేసుకోండి. మైండ్ పాజిటివ్ మరియు ఫోకస్లో ఉంటుంది. స్వామి భక్తితో నాకు ఈ సక్సెస్ రాక సమయం వస్తుంది. తల్లి, ఈరోజు ఏకాదశి. ఈ స్పెసిఫిక్ మంత్రాలు మరియు ప్రార్థనలు చేయడం ద్వారా స్వామితో కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. నువ్వు తులసి పత్రం, పూలు మరియు గంధంతో స్వామికి సమర్పించాలి. తల్లి, ఈరోజు స్వామి భక్తి మెయింటైన్ చేసి పాజిటివ్ ఎనర్జీ, ఫోకస్ మరియు డెడికేషన్ పెంచుకో. వర్క్ లేదా కెరీర్కి రైట్ గైడెన్స్ మరియు అవకాశం వస్తుందని విశ్వాసం ఉంచాలి. ఇంట్లో వాతావరణం పాజిటివ్ మరియు శాంతియుతంగా ఉండాలి. మన కెరీర్ లక్కీ సపోర్ట్ చేస్తుంది. తల్లి, ఏకాదశి నాడు సాయంత్రం వేళలో స్వామివారి ముందు దీపం వెలిగించి మరియు తులసి పత్రంతో స్వామికి సమర్పించండి. ఎందుకంటే ఇది స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది. అలాగే వీలైన వారు బియ్యం పిండితో దీపం చేసి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలా రెండు దీపాలను వెలిగించండి. ఇలా వెలిగించేటప్పుడు మీ మనసులోని కోరికను స్వామివారి ముందు ఉంచండి. స్వామివారు మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తారు. అలాగే స్వామివారి ముందు శ్రద్ధ భక్తులతో కూర్చొని గోవిందనామాలను జపించండి. గోవిందనామాలు మాకు చదవడం రాదండి అని అనుకునేవారు కనీసం గోవిందనామాలను మొబైల్లో పెట్టుకొని వినండి. లేకపోతే గోవింద గోవింద అని జపం చేయండి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న కోరికను స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.